నీ కృపలో నేను ఉల్లసింతునే. నీ రక్తాభిషేకము కడిగెనే నా ప్రాణాత్మ శరీరమును. నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. దీర్ఘశాంతము నీ కాడిని మోయుచు నేర్చుకుందునే. నీ ప్రశాంత పవనాలు అణచెనే నా వ్యామోహపు పొంగులన్నీయు. దీర్ఘశాంతము నీ కాడిని మోయుచు నేర్చుకుందునే. నీ ప్రశాంత పవనాలు అణచెనే నా వ్యామోహపు పొంగులన్నీయు. నా ఓదార్పు నిధివి నీవే, నానంద క్షేత్రము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యములు. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తి పరచెనే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. నీ ఆలయమై నీ మహిమను నేను కప్పుకుంటినే. నీ తైలాభిషేకము నిండెనే నా అంతరంగమంతయును.
నా మానస వీణవు నీవే, నారాధన పల్లకి నీవే. నా మానస వీణవు నీవే, నారాధన పల్లకి నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. Praise the lord. మన ప్రభువును యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇదిగో ఈ యొక్క నరసింహకొండ దేవలంపల్లి ఈ phileladelphia హోలీ మందిర్లో చేరి ఈ ఉపవాస ప్రార్థన కూడికలో పాల్గొనడానికి ప్రభు ఇచ్చిన మహాధన్యత కొరకై ప్రభుకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వినుచున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రార్థనా మందిరాలు ఈ ప్రాంతంలో, మీరు ఇది నెల్లూరు రూరల్ వెల్లంటి, అదేవిధంగా కొత్త వెల్లంటి, ఇక్కడ నరసింహకొండలో ఈ ప్రార్థనా మందిరాలు ప్రభు మనకిచ్చాడు. అందుకే ప్రభుకి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఆయనతో గడపడానికి దేవుడు మనకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి ప్రభుకి స్తోత్రాలు. దేవుని యొక్క వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేస్తాం. దేవుని యొక్క వాక్యము ద్వారా మనము ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో బలం తెచ్చుకొని దేవుని యొక్క ఆశీర్వాదం చేత నింపబడాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తూ ఉన్నాను. చూద్దాము దేవుని యొక్క లేఖనాల్లో నుంచి కొన్ని విషయాలు మనం చదువుకుందాం. ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలో రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 21వ వాక్యాన్ని నేను చదువుతాను.
ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాట ఎన్నో పలకకపోయిరి. అప్పుడు ఏలియా, యెహోవా ప్రవక్త అయిన వారిలో నేను ఒకడినే శేషించి ఉన్నాను, అయితే బయలుకు ప్రవక్తలు 480 మంది ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదములకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో యొక్క మధ్యాహ్నకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయం కొరకై స్తోత్రాలు. వాక్యము ద్వారా మేము బలం తెచ్చుకొని మీ మహిమ కలిగిన పరిచర్య చేయడానికి సహాయం చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ఏలియా ఒక చక్కటి మాట ఇక్కడ పలకడం మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో 22వ వాక్యాన్ని మనం చదువుతూ ఉన్నాం. అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను, నేను ఒక్కడనే శేషించి ఉన్నాను. Then said Elijah unto the people, I, even I only, remain a prophet of the Lord. నేను ఒక్కడనే శేషించిన వారిలో నేను ఒక్కడనే ఉన్నాను. అయితే బయలు ప్రవక్తలు 480 మంది ఉన్నారు. ఏలియా ధైర్యము కలిగిన సేవకుడు, ఏలియా రోషము కలిగినటువంటి సేవకుడు, ఏలియా దేవుని చేత పంపబడినటువంటి వాడు, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తి. దేవుని కోసం తన జీవితాన్ని ప్రాణాన్ని అయినా సైతము అర్పించడానికి సిద్ధపడినటువంటి ఒక ప్రవక్త ఏలియా. ఏలియా అంటున్నటువంటి మాటలో, నేను ఒక్కడనే శేషించి ఉన్నాను, నేను ఒక్కడనే దేవుని కొరకై జీవిస్తూ ఉన్నాను, నేను ఒక్కడనే ప్రభు కోసం ఆయన కొరకు జీవిస్తూ ఉన్నాను, నేను ఒక్కడనే దేవుని పక్షాన ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో ఉంది, మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అవుతాడు అని.
దేవుడు నీ ఒక్కడిని బట్టి, నా ఒక్కడిని బట్టి, మనకున్న విశ్వాసతను బట్టి దేవుడు అనేక మందిని ఆశీర్వాదంలోకి తీసుకొస్తాడన్న సంగతిని మీరు మర్చిపోకూడదు. ఏలియా, నేను ఒక్కడినే శేషించి ఉన్నాను. ఈరోజు నేను మధ్యాహ్నం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈ ప్రాంతంలో ఏ వాక్యం చెప్తే బాగుంటుందని నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నాకు ఒక మాటను గుర్తు చేశాడు. ఏలియా జీవితాన్ని ఒకసారి నా ముందుకు ఆయన తీసుకుని వచ్చాడు. ఏలియా అంటాడు, నేను ఒక్కడనే ఉన్నాను. బయలు ప్రవక్తలు 480 మంది ఉన్నారు, కానీ ఏలియా అంటాడు, నేనైతే దేవుని పక్షమున నేను ఒక్కడనే నివాసము చేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, నీ ఒక్కడవే, ఒకవేళ మీ ఇంట్లో నీ ఒక్కడవే ప్రభు కొరకున్నావా? అయితే మీ గ్రామంలో నీవు ఒక్కడవే దేవుని కోసం ఉన్నావా? మీ ప్రాంతంలో దేవుని కొరకు ప్రకాశింపగలిగిన వ్యక్తివి నీ ఒక్కడవేనా? అయితే దేవునికి స్తోత్రం. నీ ద్వారా దేవుడు అనేక మందిని నడిపించాలని కోరుకుంటా ఉన్నాడు. నీ ద్వారా అనేక మందిని దేవునిలోకి నడిపించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. నేను కొన్ని విషయాలు మీతో ఇక్కడ పంచుకొని దేవుని వాక్యాన్ని నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకసారి దైవజనుడైన భక్త్ సింగ్ గారు ఒక ప్రాంతానికి, I think వరంగల్లో ఆ సైడ్ అనుకుంటాను బహుశా, ఆ ప్రాంతానికి ఆయన వెళ్ళాడు. అయితే వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయన్ని అక్కడి నుంచి తరిమేశారు. నువ్వు ఇక్కడ సువార్త ప్రకటించడానికి లేదు, ఈ ప్రాంతంలో ఎవరూ యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు లేరండి, మరి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చి సువార్తను ప్రకటిస్తారని వాళ్ళని తరిమేశారు. ఆయన తరిమేసిన తర్వాత దాదాపు 2 సంవత్సరాల వరకు ఆ వైపుకి ఇంకా వెళ్ళలేదన్నమాట. అయితే ఒకసారి మళ్ళా ఆ 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆయన మరలా ఒకసారి ఆ ప్రాంతంలో ఆయన సమీపిస్తూ ఉన్నప్పుడు ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యగారు రండి, మీ వాక్యం కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం, మీరు మా మందిరములో వాక్యాన్ని చెప్పాలా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలని ఒక వాళ్ళు ఉన్న వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పిలిచారు. అప్పుడు అన్నారు, అయ్యా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు యేసు ప్రభుని నమ్ముకోలేదు కదా, మరి మీ ప్రాంతంలో మందిరం ఎలా వచ్చింది? ఒకప్పుడు మేము ఇక్కడ మిమ్మల్ని, మీరు ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మమ్మల్ని తరిమేశారు, మరి ఇక్కడ ఈ యొక్క ప్రార్థనా మందిరం ఎలా వచ్చింది అంటే వాళ్ళు చెప్పడం ప్రారంభించారు. ఆ ప్రాంతంలో ఒక ఆయన ఉన్నాడు, చదువుకోనటువంటి వ్యక్తి, I think Subbaiah అనుకుంటాను ఆయన పేరు, అది కరెక్ట్ కాకపోతే ఒకవేళ నన్ను క్షమించండి.
ఆయన సుబ్బయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఒక దొర దగ్గర పనిచేస్తూ ఉండేవాడు. ఆ దొర దగ్గర పనిచేస్తూ ఉంటే ఆ దొర క్రైస్తవుడు, యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి వ్యక్తి. ఆ సుబ్బయ్య ఒక్కడు నమ్ముకోవడం ద్వారా ఆ ప్రాంతంలో అనేక మంది రక్షణలోకి వచ్చారు. ఆ ప్రాంతంలో అనేక మంది దేవుణ్ణి రక్షణ అనుభవించగలిగారు. కాబట్టి ఎవరైనా ఒక్కరు ప్రభు కోసం నిలబడగలిగితే దేవుడు అనేక మందిని ప్రభు కోసం మార్చగలిగే శక్తి కలిగిన వాడు. ఏలియా ఒక్కడే, ఏలియా ఒక్కడే. మీ అందరికి నేను చాలాసార్లు చెప్పాను, స్కాట్లాండ్ దేశానికి వెళ్ళినటువంటి దైవజనుడు ఆయన 25 సంవత్సరంలో ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు ఆయన ఒక్కడే పరిచర్య ప్రారంభించి దాదాపు 5 సంవత్సరాలు ఆయన పరిచర్యలో అనేక మందిని, వేల మందిని ప్రభు వైపు తిప్పగలిగాడు. కాబట్టి ఒక్కడనే అని మనం భయపడతాం కొన్నిసార్లు. మేము ఒక్కడనే ఉన్నాను అన్న ఏలియా అంటాడు, నేను ఒక్కడనే ఉన్నాను, యెహోవా పక్షమున ఉన్నవాడు నేనే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పక్షము నీ ఉంటే, దేవుడు నీ పక్షమున ఉంటే, దేవుడు నిన్ను ద్వారా ఆయన ఆశ్చర్యకార్యాలు చేయగలడు. చూడండి, మనం సంసోను జీవితంలో గమనిస్తే పచ్చి గాడిద దవడ ఎముక అతను తిరిగితే అతను ఎంతమందిని చంపగలిగాడో చూడండి. కాబట్టి దేవుని చేతిలో మనం ఉంటే, దేవుడు మనతో ఉంటే ఆయన మన ద్వారా ఆశ్చర్య కార్యాలు చేయగలుగుతాడు. కాబట్టి ఈ ఉదయకాల, ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుని వాక్యం అంటది, ఏలియా అంటాడు, నేను ఒక్కడనే శేషించిన ప్రవక్తలైన ఒక్కడనే ఉన్నాను, నాకు 2 ఎడ్లను ఇవ్వుడి, వారు వాటిలో ఒకదాన్ని మీరు కోరుకోండి, ఒకటి నేను తీసుకుంటాను, మీరు దాన్ని తునతునకలుగా చేసి దాన్ని ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చేటట్లుగా మీరు ప్రార్థన చేయండి, నేను కూడా తునకలు తునకలుగా చేసి ప్రార్థన చేస్తాను అని వారితో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లుగా మనం గమనిస్తాం. వాళ్ళు 485 మంది వాళ్ళు చెప్పినట్లుగా చేయడం ప్రారంభించారు. వాళ్ళు ప్రార్థన చేయడం, అరవడం, కేకలు వేయడం ప్రారంభించారు. కానీ ఆకాశం నుంచి అగ్ని దిగి రాలేదు. అదేంటంటే 480 మంది ఉన్నారు కదా, చాలామంది ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు కదా అని చాలాసార్లు మనం మందిని బట్టి, మనుషుల్ని బట్టి, డబ్బును బట్టి, ఆస్తిని బట్టి, సంపదలను బట్టి, పరిస్థితులను బట్టి ఆలోచన చేస్తూ వస్తాం. ఏలియా ఒక్కడే వచ్చాడు. తనకి ఇది ఇవ్వనటువంటి ఆ యొక్క మాంసంని తీసుకొని, ఇదిగో ఆ యొక్క బలిపీఠాన్ని పరిశుద్ధపరచుకొని కట్టుకొని దాని మీద బలిపీఠం మీద ఆ మాంసము కట్లు వేసి నీళ్లు పోసి ఆకాశంలో నుంచి దేవాన్ని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయడంగానే దేవుడు బలమైన శక్తిని, అభిషేకమును, ఆకాశం నుంచి ఒక బలమైన అగ్ని దిగడం ప్రారంభించింది. ప్రియదేవుని బిడ్డలారా, అగ్ని దిగి ఆ యొక్క మాంసమును, కందకములను, ఆ యొక్క మట్టిని, రాళ్లను సహితం అంట అది కాల్చివేసింది, నీళ్ళను సైతం ఆర్పివేసేసిందని మనం దేవుని వాక్యంలో చూస్తాం. అయితే ఎవరైతే ఒక్కరు దేవుని పక్షమున మనం నిలబడగలిగితే దేవుడు మన పక్షాన్ని నిలబడి ఆయన కార్యం చేయగలడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఒకవేళ భయపడుతున్నావేమో, కృంగిపోతా ఉన్నావేమో, ఏంటి నా జీవితం, నేను ఒక్కడే ఉన్నాను కదా అని నువ్వు దిగులు పడుతున్నావేమో, దేవుడు నీ ద్వారా ఆశ్చర్య కార్యాలు చేయగలడు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ నరసింహకొండ ప్రాంతాన్ని మీరు దీవించండి. ఈ చుట్టుపక్కల ప్రాంతాలని ఆశీర్వదించండి. ఈ చుట్టుపక్కల అనేక మంది ప్రజలు మిమ్మల్ని గుర్తెరగడానికి సహాయము చేయండి. మీ కృప దయచేయండి. మీ ఆదరణ, మీ ఆశీర్వాదం చేత నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన చీకటి అనుభవాల నుంచి, శాపకరమైన పరిస్థితుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ ఒక ప్రార్థనా సన్నిధిని మాకు ఇచ్చారు. దీన్ని ప్రారంభిస్తాం. రేపు ఆదివారం నుంచి ప్రభువ ఆరాధన జరుగుతుండగా సహాయం చేయండి. నీ ప్రజలు నడిపించండి, కృప చూపించి బలపరిచి సహాయం చేసి దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.